Nellore జిల్లా పడుగుపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని చంద్రమౌళి నగర్ కాలనీలో నారాయణ హాస్పిటల్ సహకారంతో స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామ ఇన్ఛార్జి జెట్టి మదన్ రెడ్డి, సీనియర్ నాయకులు దారపనేని శ్రీనివాసులు, బత్తల రమేష్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. డాక్టర్లు బీపీ, షుగర్, ఈసీజీతో పాటు గుండె, కంటి సంబంధిత పరీక్షలు ఉచితంగా నిర్వహించగా ప్రజలు భారీగా హాజరై సేవలు పొందారు. పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంతో శిబిరం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
నా పేరు రాఘవేంద్ర, నారాయణ హాస్పిటల్లో పిఆర్ఓగా పనిచేస్తున్నాను. ఈరోజు మన పడుగుపాడు పంచాయతీలోని చంద్రమౌళి నగర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. నారాయణ హాస్పిటల్లో ఎంత ఖరీదైన mobile on wheels hospital van ఇక్కడ తీసుకొచ్చి పెట్టేందుకు మాకు సహకరించినటువంటి మన దారపనేని శ్రీనివాస నాయుడు గారు మరియు మదన్మోహన్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. పేద ప్రజలకు, సామాన్యులకు ఉచిత వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. ఈ మొబైల్ వ్యాన్లో అవసరమైన వాళ్ళకి రక్త పరీక్షలు మరియు ఈసీజీలు, ఎక్స్రేలు ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ దగ్గర చూపించుకొని హాస్పిటల్కి ఎంపికైన వాళ్ళకి హాస్పిటల్లో కంటి ఆపరేషన్లు, వరబీజం, బుడ్డ, మొలలు, హెర్నియా లాంటి ఆపరేషన్లు, చెవి, ముక్కు, గొంతు ఆపరేషన్లు, అంటే చెవిలో చీము కారుతున్నా, చెవిలో రంధ్రాలున్నా, ముక్కులో కండరాలు ఏమైనా పెరుగున్నా కానీ అటువంటి వాటికి ఆపరేషన్లు ఉచితంగానే చేయడం జరుగుతుంది. అందరూ ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరగడానికి మాకు సహకరించినటువంటి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మన కోవూరు ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి హాస్పిటల్ తరఫున.
నమస్కారం. ఈరోజు చంద్రమౌళి నగర్లో నారాయణ హాస్పిటల్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య ఈరోజు చంద్రమౌళి నగర్లో, పడుగుపాడు చంద్రమౌళి నగర్లో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏమనగా సామాన్యుడికి అన్ని రకమైనటువంటి టెస్టులు అందించాలి అనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారి సూచనల మేర మా మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు సౌజన్యంతో ఈరోజు నారాయణ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే సామాన్యుడు హాస్పిటల్కి పోయి చేయించుకోవాలంటే 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి అన్ని రకములైనటువంటి ఆర్టు మరియు షుగరు, అన్ని రకాల మనిషికి ఎటువంటి రోగాలున్నా అన్ని రోగాలకి ఉచిత వైద్యం అందించే సంకల్పంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులందరూ కలిసి ఇక్కడ నారాయణ గారి హాస్పిటల్, నారాయణ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది.
SS news AP.